హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ ఇరవై ఒక్క విడతకు సంబంధించి ఈ దీపావళి కానుకగా విడుదల చేయబోతున్నారు. ఏ తేదీని విడుదల చేస్తారు, ఏ పత్రాలు అవసరం, ఎంతెంత అకౌంట్లో జమ అవుతాయి, అన్ని వివరాలు క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీపావళి కానుకగా అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదల చేయబోతుంది. క్యాబినెట్ మీటింగ్లో ప్రతి పథకం, కాలేజీలు, రోడ్లు, ఖర్చు చేయాల్సిన నిధులు ఇవన్నీ మంత్రులు ఆమోదం కోసం చర్చిస్తారు. ఇటీవలే ప్రభుత్వం ఆటో డ్రైవర్ సేవలు అనే పథకం ప్రారంభించినట్టే ఈ దీపావళికి పిఎం కిసాన్ విడుదలవుతున్న రోజునే మన రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ పథకం నిధులు విడుదల చేస్తామని ప్రకటించింది. అంటే పిఎం కిసాన్ దీపావళి కానుకగా ఇరవై తేదీ వచ్చేలోపైనా లేదా అదే తేదీనైనా లేదా దీపావళి తర్వాత అయినా విడుదల చేసే అవకాశం ఉంది. కాబట్టి అదే రోజున అన్నదాత సుఖీభవ కూడా వచ్చే అవకాశం ఉంది. పిఎం కిసాన్ ద్వారా రైతులకు రెండు వేల రూపాయలు వస్తే రాష్ట్ర ప్రభుత్వం నుండి అదనంగా నాలుగు వేల రూపాయలు లేదా ఐదు వేల రూపాయలు వస్తాయి. మొత్తం ఏడాదికి ఇరవై వేల రూపాయల్లో కేంద్రం ఆరు వేల రూపాయలు ఇస్తుంది, రాష్ట్రం పద్నాలుగు వేల రూపాయలు ఇస్తుంది. ఇవి మూడు విడతలుగా వస్తాయి. మొదట ఐదు వేల రూపాయలు, తర్వాత మరో ఐదు వేల రూపాయలు, చివరగా నాలుగు వేల రూపాయలు పంపిణీ అవుతాయి. ఇక ఇప్పుడు ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ పథకం కోసం ఈకేవైసీ తప్పనిసరి. చాలామంది ఇప్పటికే చేయలేదు. ఈకేవైసీ చేయకపోతే డబ్బులు రావు. మీరు మీ గ్రామ అగ్రికల్చర్ ఆఫీసర్ వద్దకు వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. ఆధార్ కార్డులో మీ పేరుతో పొలం నమోదై ఉండాలి. అలాగే ఆధార్ ఆధారంగా ప్రభుత్వం మీ భూమి వివరాలు, లొకేషను అన్నీ సులభంగా చెక్ చేయగలదు. అందుకే ఆధార్ లింకు తప్పనిసరి. మీ Aadhaar, bank account, mobile number ఇవన్నీ లింక్ అయి ఉండాలి. ముఖ్యంగా ఆధార్ లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ ద్వారా మాత్రమే డబ్బులు వస్తాయి. రేషన్ కార్డు కూడా ఎక్కువగా బిలో పావర్టీలో ఉన్న కుటుంబాలకే వర్తిస్తుంది. కాబట్టి వీటన్నిటిని చెక్ చేసుకొని ఈకేవైసీ కంప్లీట్ చేయించుకోండి. అర్హతలన్నీ ఉంటే ఈ దీపావళికే మీ ఖాతాల్లో డబ్బులు పడే అవకాశం ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.